హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. చదివిస్తే చదువుకుంటా స్పందించిన విద్యాశాఖ అధికారులు. gonegandla మండల పరిధిలోని చిన్న మర్రివీడు గ్రామానికి చెందిన బోయ సింధు 8వ తరగతి వరకు గ్రామంలో చదువుకుంది. 9వ తరగతి చదువుకోవడానికి kgbv పాఠశాలకు దరఖాస్తు చేసుకున్నారు. కానీ సీటు రాకపోవడంతో సీటు కేటాయించాలని, లేకపోతే పొలం పనులకు పోతానని చెప్పి తల్లిదండ్రులు తెలపడంతో వార్తాపత్రికల్లో ప్రచురితమైన దానిని చూసి స్పందించిన ఉన్నత అధికారులు కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆదేశాల మేరకు కేజీబీవీలో వెంటనే సీటు కేటాయించాలని DOకు ఆదేశాలు చెప్పడంతో జిల్లా విద్యాశాఖ assistant director Shyamul Paul Gonegandla KGBV పాఠశాలకు తనిఖీ చేసి జిల్లా కలెక్టర్ DO ఆదేశాల మేరకు ఆ విద్యార్థికి కేజీబీవీలో 9వ తరగతి సీటును స్పెషల్గా కేటాయించడం జరిగిందని, వెంటనే ఆమె పాఠశాలలో జాయిన్ కావచ్చని gonegandla ఎంఈఓకు ఆదేశాలు జారీ చేశామని ఆయన తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి చదివి ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని ఆయన పేర్కొన్నారు. బడియుడు పిల్లలు బడిలోనే ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు నీలకంఠ, రామంజనేయులు, kgbv ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
gonegandla kgbv స్కూల్ను మరి ప్రత్యేకంగా సందర్శించవలసిన సమయం వచ్చింది. నిన్నటి దినాన మరి కలెక్టర్ గారు DO గారికి ఇచ్చిన ఆదేశాల మేరకు చిన్న మరవీడులో సింధు అనే పాప 9th class అవుతుంది. మరి ఈ పాప 3 రోజులు స్కూల్కి వెళ్తుంది, పనికి వెళ్తుంది, 3 రోజులు స్కూల్కి వస్తుందని ఒక శీర్షిక కథనం వార్తాపత్రికలు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు అదే పనిగా మన ఎంఈఓ గారు 1 and 2 gonegandla గారు వెళ్ళి చిన్న మర్రివీడుకి వెళ్ళి ఈ పాప వాళ్ళ ఫ్యామిలీతో ఈ పాపతో మాట్లాడినారు. కానీ తెలిసిన విషయం ఏమిటంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే పాప ఉంది, వాళ్ళు వలసకు పనులకు వెళ్తుంటారు కాబట్టి ఈ పాప చదువు మీద చాలా ఆసక్తి ఉంది కాబట్టి హాస్టల్ ఉండాలని వాళ్ళందరూ ఆ పాప అడగడం బట్టి ఆ విధంగా వాళ్ళు ఎంఈఓ గారు దర్శించి ఆ వాళ్ళ హౌస్ని, ఆ పాప కూడా నేను హాస్టల్ నుండి చదువుకుంటాను, బాగా చదువుకుంటానని ఒక కాన్ఫిడెన్స్తో తను చెప్పింది. అందుకని మరి కలెక్టర్ గారు DO గారు ఆదేశాల మేరకు వచ్చాము. ఈ పాపను కూడా ఇప్పుడు ఈ kgbv స్కూల్లో 9th క్లాస్లో చేర్పించడం జరిగింది. ఈ పాప కూడా తనతో మాట్లాడుతున్నప్పుడు తను తప్పకుండా చదువుతాను, మంచి మార్కులు తెచ్చుకుంటా అంటుంది. అదే టైంలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది ఆ పాప. కాబట్టి ఈ పాపని చేర్చడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు ఒక సేఫ్టీగా ఫీల్ అవుతున్నారు. అదే సమయంలో ఈ పాప కూడా డెఫినెట్గా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని అన్ని రంగాల్లో తను తప్పకుండా రాణిస్తుంది. దీని వెనక మన ఎంఈఓ గారు మరి 1 and 2 gonegandla వారు ఎంతో కృషి చేసి వాళ్ళని తీసుకుని ఫ్యామిలీతో మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ హాస్టల్ చేర్పించారు. కాబట్టి మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి మరి DO గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాపకి సీటు స్పెషల్గా ఒకటి అనుగ్రహం ఇక్కడ ఇవ్వడం ద్వారా ఈ పాపకి ఎంతో నాణ్యమైన విద్యను కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పాప అన్ని రంగాల్లో తప్పకుండా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు కేజీబీవీలో అన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి కదా సార్ మిల్స్ పైన, ఎమ్మిగనూరులో కూడా ఒకటి వచ్చింది, దాని మీద మీరు ఎలాంటి వివరణ ఇవ్వగలరు?
Meals ఈరోజు ఎమ్మిగనూరు KGBV స్కూల్లో మేము విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ అయినాము. వాళ్ళు అనేక విషయాలు, పిల్లలు భోజనం గురించిన సమస్యలన్నీ చెప్పారు. అవన్నీ మేము తప్పకుండా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి తూచా తప్పకుండా 100% న్యాయం చేస్తాం పిల్లలకి. ఎటువంటి కూడా.
gonegandla కేజీబీవీపై మీ అభిప్రాయం సార్, ఎలా ఉంది ఇక్కడ వసతులు?
gonegandla వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ స్కూల్లో రాగానే ఒక ప్రశాంతమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నాయి. పిల్లలకు కూడా నాణ్యమైన బోధన అందిస్తారు. ఇక్కడ లాస్ట్ రిజల్ట్ కూడా చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ కూడా ఎటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కూడా వెంటనే పరిష్కరించి తప్పకుండా పరిష్కరిస్తామని చెప్తాం. Thank you.